దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Tabernacle Testimonies అనే ఛానల్ చూస్తున్న మీకు అందరికీ శుభావందనాలు. సంఘస్థులు కూడా ప్రభు అయిన యేసు నామం పాట శుభావందనాలు తెలుపుతున్నాను. మనము నూతన సంవత్సరంలో మనం ప్రవేశించాం కాబట్టి మనం కూడా నూతనముగా అన్ని విధాలుగా ఉండాలి. అంటే మన మనసు, శరీరం కాదు దేవుడికి ఇంపార్టెంట్ మనసు. శరీరము చాలా చోట్ల వివిధ రకాలుగా ఉంటారు. అదేవిధంగా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క అలవాటు ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. కానీ మాది కాదు, దేవునికి ఏంటంటే మనసు, దేవునికి ఏంటంటే ఇష్టము మనసు. కాబట్టి మన మనసు అనే వస్త్రాలు మనం ధరించుకుని ఉండాలి. ఏ వస్త్రాలంటే నూతనమైన వస్త్రాలు, నీతి అనే వస్త్రాలు మనం ధరించుకోవాలి. మహిమ వస్త్రాలు. జీవగ్రంథంలో వస్త్రాలు చాలా రకాలు ఉన్నాయి. ఆ టాపిక్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ రోజైతే మనము వస్త్రాలు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధమైన వస్త్రాలు మనం ధరించుకోవాలనేసి మనము తెలుసుకుందాం. చిన్నగా క్లుప్తంగా మనం తెలుసుకుందాం. కాబట్టి పాత నిబంధన గ్రంథం నుండి, యోబు గ్రంథం నుండి చూసుకుంటే ఇరవై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చదువుకుంటే చక్కనైన మాట ఇక్కడ లిఖించబడి ఉన్నది. నేను నీతిని వస్త్రముగా ధరించుకుని యుంటిని కనుక
నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని కనుక అది నన్ను ధరించెను.
ఏంటమ్మా, అది నన్ను ధరించు.
అది నన్ను ధరించెను.
మనం నీతి అనే వస్త్రాలు మనం ధరించుకుంటే అదే మనల్ని ధరిస్తుంది. మన నీతిగా ఉంటే నీతే మనల్ని కాపాడుతుంది. అర్థమైందా? మన వస్త్రాలు ఏ విధంగా ఉండాలంటే నీతి అని వస్త్రాలు మనం ధరించుకుందాం. ఇక్కడ యోబు గారు చూసుకుంటే ఆ గ్రంథం అంతా చదువుకుంటే ఇరవై తొమ్మిది యోబు గారు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంది సమాజంలో, ఆయన యొక్క గౌరవం ఏ విధంగా ఉంది, ఇవన్నీ మనం ఇక్కడ చూసుకుందాం. ఎందుకంటే ఆయన కూడా చక్కగా ఆయన సమాజ మందిరంలో వెళ్ళినప్పుడు చిన్నలు ఏ విధంగా ఉన్నారు, పెద్దలు ఏ విధంగా ఉన్నారు, సంఘంలో నాయకర్తలు ఏ విధంగా ఉన్నారు అనేసి ఈ గ్రంథంలో చక్కగా తేటగా వివరించబడ్డది. అలాంటిది ఆయన ఆ స్థితిని చూసుకుంటే ఆయన నీతిపరుడు, దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. యెహోవా తండ్రే ఆ యోబు గురించి ఎవరి దగ్గర సాక్ష్యం ఇచ్చాడని సాతాను దగ్గర చెప్తున్నాడు. యోబు గురించి గొప్పగా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూసుకుంటే ఆయన నీతిమంతుడును యోబు గురించి చెప్తున్నాడు.
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు
నీతిమంతుడంట, యథార్థవంతుడంట, ఆయన న్యాయవంతుడు. ఏంటండి? ఫస్ట్ యథార్థం. యథార్థం అంటే ఏంటండి? యథార్థంగా ఉండాలి.
నీతి, సత్యం.
అంటే అప్పుడు పరిస్థితులను బట్టి మనం మారిపోకూడదు. ఒకే మాట మీద, ఒకే బాటలో, ఒకే సిద్ధాంతంలో నడవాలి. అది యథార్థత. యథార్థత అంటే మనలో యథార్థత ఉండాలి. ఆ యథార్థత లేకపోతే మనము ఏ కార్యము మనం చేయలేము. మా దేవుడు కూడా మనల్ని హర్షించడు. ఏంటంటే మన యథార్థత ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మన దేవుడు మనల్ని తూకం తోస్తాడు. కాబట్టి మన యథార్థంగా ఉండాలి. తర్వాత ఈయన న్యాయవంతుడు. ఎవరండి? న్యాయం అంటే ఎవరికి అన్యాయంగా లంచం తీసుకోకుండా న్యాయం చెప్పేవాడు. అర్థమైందండి మీకు? న్యాయవంతుడు ఈయన. తర్వాత దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనాన్ని విసర్జించినవాడు.
దేవుని యందు భయభక్తులు కల చెడుతనమును విసర్జి
అంటే కొంతమంది భయభక్తులుగా ఉంటారు కానీ చెడుతనాన్ని విసర్జ విసర్జించరు. పైకి ఎలా ఉంటారండి? చూడడానికే చాలా భక్తిగా ఉంటారు కానీ లోపల ఏంటంటే దొంగ వేషాలు ఇవన్నీ వేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే పైన పటాలం లోన లొటాలం ఏదో అంటారు చూడు, ఆ విధంగా సామెత మనం చెప్పుకుంటే ఆ విధంగా ఉంటుంది. అంటే జనాలకి ఏ విధంగా కనపడతాడంటే నీతిమంతుడిగా, యథార్థవంతుడు, న్యాయవంతుడిగా కనపడతాడు. కానీ చాటును చూస్తే ఆయన ఎలా ఉంటాడండి? అన్యాయస్తుడిగా ఉంటాడు. అన్యాయస్తుడిగా ఉంటాడు, న్యాయం తీర్చిన వాడిగా ఉంటాడు అన్నమాట. ఈ విధంగా చూసిన తర్వాత భయభక్తులు గలవాడు ఈయన. తర్వాత అమ్మ అతనికి
అతనికి ఏడుగురు కుమారులను
ఏడుగురు కుమారులు కుమార్తెలు ఉన్నారు.
ముగ్గురు
కానీ వాళ్ళు ఏం చేశారండి? దేవుడు ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలని దేవుడు వారికి సంతతి అనుగ్రహించాడు. ఈ విధంగా చూసుకుంటే మళ్ళా టాపిక్ వేరే అయిపోద్ది. కాబట్టి మనం చక్కగా జీవగ్రంథంలో మళ్ళీ ఇరవై తొమ్మిది అధ్యాయంలో మనం చూసుకుంటే ఇతను స్నేహితులు ఇతన్ని తెలుగులో చెప్పాలంటే దెబ్బ కొడుతున్నారు. అంటే ఏంటంటే అతను స్థితిని బట్టి అతన్ని అవమానపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు, నిందిస్తున్నారు. అప్పుడు అతను మాట్లాడుతున్నాడు అనమాట, నేను సమాజంలో ఏ విధంగా ఉండేవాడిని, ఈ విధంగా పరిస్థితిలో నేను ఉన్నవాడిని, నేను ఒక్కసారే ఎగ దిగజారిపోయాను అనేసి ఈ విధంగా చెప్తున్నాడు. ఏంటంటే నేను నీతి వస్త్రాన్ని ధరించుకున్నాను, అదే నన్ను కాపాడుతుంది అనేసి ఇక్కడ తేటగా మనకి చెప్పడం జరిగింది.
హలో దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా
అదేవిధంగా యోబు ఏ విధ ఏ విధంగా నీతి న్యాయమును అనుసరించి నడుచుకున్నాడు, అదే విధంగా కూడా మనం కూడా నీతి న్యాయాన్ని అనుసరించి మనం కూడా నడుచుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. తర్వాత నీతినే నీతిని కవచంగా మనం ధరించుకోవాలి.
బాగున్నారా? బైబిల్ మేడం.
ఏంటండి కవచం? కవచం అంటే తెలుసు కదా, యుద్ధంలో వెళ్ళినప్పుడు కవచాన్ని ధరిస్తారు. ఎందుకంటే ఆ యుద్ధంలో ఏంటండి యుద్ధ జరిగినప్పుడు బయటి వారి నుండి మనకే అపాయం కలగకుండా అది రక్షించడానికి కవచాన్ని మనం ధరించుకోవాలి.
బైబిల్ మేడం.
కాబట్టి యెషయా రాసిన గ్రంథం నుండి మనం చూసుకుంటే చక్కనైన మాట ఇక్కడ రాసి ఉంది. యాభై తొమ్మిదో అధ్యాయములో మనం చూసుకుంటే యేసుక్రీస్తుని గూర్చి ఇది చెప్పబడుతుంది.
గారు చూద్దాము. పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో చూద్దాం.
ఇక్కడ దేవుడ దేవాది దేవుడు మనుషులు ఏ విధంగా ఉన్నారు, ఏ విధమైన అలవాట్లకి అలవాటు పడి ఉన్నారు ఇక్కడ తేటగా మనకి యెషయా ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు.
చూడండి, నా దీపము వెలిగించు వాడవు నీవే, నా దేవుడైన యెహోవా, చీకటిని నన్ను వెలుగుగా చేయుము, నీ సహాయం వలన నేను చెరనుండి వెలుగుదును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును కనుగొనెదను.
అనీతిగా ఉన్నారు, న్యాయం లేదు, ధర్మం లేదు, ఏంటంటే దేవుని విసర్జించి ప్రజలు నడుస్తున్నారు.
ఆమేన్.
అలాంటప్పుడు దేవుడు గుర్తించాడు, న్యాయం తీర్చేవాడు ఎవరైనా ఉన్నాడా, న్యాయమును అదేవిధంగా వాడిని నడిపించేవాడు నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరనేసి దేవుడు తెలుసుకున్నాడు.
నా దీపమును వెలిగించు వాడవు నీవే. ఎవరి దీపము వెలిగిస్తాడు దేవుడు? చెప్పాలి నా దీపము. ఏది మన దీపం
ఎక్కడ చూసుకుంటే యాభై తొమ్మిదో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వరకు మనం చదువుకుంటే
చెప్పాలి? దీపము అదేం చేయాలంటాడంట లోకానికి?
సంరక్ష
చక్కనైన
చెప్పాలి. దేవుడు ఏమన్నాడు?
సంరక్షకుడు
చక్కనైన మాట మనము ఇక్కడ గ్రహించవచ్చు.
ఈ లోకాన్ని ఏమై ఉన్నాను? వెలుగై ఉన్నాను. మనందరం ఎలా ఉన్నాము?
చెప్పండి అమ్మా.
చీకటి కమ్ముకుంది లోకం.
సంరక్షకుడు
సంరక్షకుడు
ఎలా ఉన్నామా?
లేకపోవుట
చీకటి
లేకపోవుట
ఆయన చూచెను.
కమ్ముకుంది ఉన్నాము.
ఆయన సూచన.
చీకటిని మనం ఏం చేయగలము?
అంటే ప్రజలను రక్షించేవాడు, పాప నుండి విముక్తి చేసేవాడు, పా నరక కోపం నుండి ఆ రక్షించే వాడు ఎవరు లేడని దేవుడు గ్రహించాడు.
ఏ పని చేయలేము. చెప్పాలంటే మనం ఏమి కనిపి ఏ పని కూడా మనం చేయలేము. నడవలేము, చూడ చూడలేము. చూడలేము కనిపించాలంటే ఏమి కని కనిపించాలంటే ఏముండాలి?
మధ్యవర్తి లేకుండుట
వెలుగుండాలి. ఆ వెలుగు ఎవరైనారు?
మధ్యవర్తి, దేవునికి సంఘానికి మధ్యవర్తి ఎవరో లేరు.
దేవుడై ఉన్నాడు అంటున్నాడు. అందుకే నీ దీపము వెలిగించువాడవు ఆయనే,
లేకుండుట
దేవుడు చూసాడు అది
నా దీపము
ఆ-
లేకుండా
వెలిగించువాడవు నేనంటున్నాడు
ఆశ్చర్యపడెను.
ఆ దేవుడు కూడా ఆశ్చర్యపడ్డాడు.
దేవుడు. దీపం వెలిగించేవాడు ఎవరు?
ఇక్కడ చూసుకుంటే
కాబట్టి
ఆయనే. దీపం వెలిగి వెలుగుండాలంటే మనం ఏ పని చేయలేము.
మనకి ఎవరైనా రక్షించేవాడు ఎవరు లేరు, అదేవిధంగా సంరక్షించేవాడు మనకి ఎవరు లేరు, రక్షకుడు ఎవరు లేడు, మధ్యవర్తి కూడా మనకి ఎవరు లేరు అనేసి తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఈ మాటలు మనకి తెలియపరుస్తున్నాడు.
ఈ లోకంలో మనం ఏం చేయలేము? కనిపించలేము. ఆ ప్రపంచాలంటే వెలుగు ఉండాలి. ఆ వెలుగు ఎవరైనారు? దేవుడైనాడు. సూర్యుడు వెలుగునిస్తాడండి, చంద్రుడు ప్రకాశిస్తాడు అంటారు. వాటిని కలుగజేసిన వాడెవరు?
కాబట్టి
ఆయనే.
ఆయన
అంటున్నాడు. ఆయన నేను
ఆయన
బాహువు
నక్షత్రము
బాహువు
ఆయనకు సహాయం చేసెను.
ప్రతిదీ ఈ సృష్టి లోకాన్ని కలుగజేసిన ఎవరు కలుగజేశారు?
ఆయన సహాయం చెయ్యను. ఎవరికి? యేసుక్రీస్తు అనే వ్యక్తికి ఆయనకి సహాయం చేస్తుంది.
ఆయన లేకుండా ఏమీ కలగజేయలేకపోయారు. ఎవరు కలగజేసింది ఏమీ కలగదు. మనంతకు మనమే కలుగజేయాలంటే ఎలాగంటారు?
దేవుడు ఈ లోకానికి ఆయన్ని పంపించాడు కాబట్టి ఆయన బాహువు, ఆయన యొక్క బలము, దేవుడు ఆయన యొక్క శక్తి తోటి ఆయన నింపి ఈ లోకానికి మన మధ్యవర్తిగా, అదేవిధంగా మనకి రక్షణగా, సంరక్షణగా దేవుడు మనకి పంపించడం జరిగింది.
ఎంతో ప్రేమతో మన మీద ఎంతో అతి ప్రేమతో ఆయన ఏం చేశాడు? ఈ ఈ నోటి మాట ద్వారా కలుగజేశాడు. చెట్లు కలుగుండాలంటే కరువే, నక్షత్రాలు కలుగుండాలంటే కరువే, సూర్యుడు కలుగుండాలంటే కరువే, అవునా? ఆకాశం కలుగుండాలంటే కరువే,
ఆయన నీతియే
ఆయన నీతియే
పక్షులు కలుగుండాలంటే కరువే.
ఆయనకు ఆధారమాయెను.
కానీ మనిషి కలుగుగాక అన్నాడు దేవుడు.
ఆయనకు ఆధారమైనను.
ఏమన్నాడు?
ఆయన దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆ నీతే ఆయన్ని రక్షించింది, ఆ నీతే ఆయన సంరక్షించింది, ఆ నీతే ఆయన కాపాడుతుంది, ఆ నీతే ఆయన ముందుకి నడిపిస్తుంది అనేసి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం.
ఏమి అనలేదు. ఆయన అమూల్యమైన పవిత్రమైన నీ పోలికమైన ఏ పాపం లేని చేతులతోని ఒక మట్టి ముద్దను తీసుకుని, ఏ ముద్దను తీసుకున్నాడు? మట్టి ముద్దను తీసుకుని ఆయన పోలిక చొప్పున తన చేతితో మన ముఖాన్ని
తర్వాత అమ్మ,
నీతిని కవచముగా
ఏం చేశాడట?
నీతిని కవచముగా
నిర్మించాడు. ఏం చేశాడు?
ఆయన ధరించుకొనెను.
నిర్మించాడు.
ఆయన ధరించుకున్నాడు.
అందుకే అంటున్నాడు, ఆమేన్. ఎవరు పోలున్నాం మనము?
ఏంటంటే దేవుడు ఒకే ఏంటండి, ఒకే మాట మీద ఆయన నిలబడి ఉన్నాడు.
ఆయన పోలున్నాం. కన్నులు చేసి, చెవులు చేసి, చెవులు చేసి, చేతులు చేసి, కాళ్ళు చేసి, ఒక బొమ్మలా తయారు చేసి ఆ యవనస్తుడిని మనలో పెట్టాడంట.
ఆ నీతి అనే ఆ నీతిని తప్పలేదు. ఇక్కడ చూసుకుంటే సాతాను వచ్చి నువ్వు నిజంగా దేవుడి కుమారుడు అయితే చాలా నాలుగు విధాలుగా అతను శోధించింది కానీ ఆయన శోధించింది కానీ దాన్ని జయించాడు దేవుడు.
మింగాలి. ఎవరి కరువు దేవా నాది. ఆ వాగ్దానం మనం చేయాలి. ఆ దీపం ఎప్పుడైతే యేసు మనలో ఉండాలో మనం చేయలేం.
ఆయన నీతిపోడు, నీతి న్యాయమును తప్పని దేవుడు.
కాబట్టి మనం ఎక్కడ చేశాడు మనల్ని?
కాబట్టి మనం రక్షించడానికి ఆయన నీతిగా ఈ లోకంలోకి ఉన్నాడు.
ఆయన అంటున్నాడు, నా దీపము నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా
అదేవిధంగా దేవాది దేవుడు ఆయన కూడా మన కొరకు పంపించాడు. చదవండి
రక్షణను
నీ
రక్షణను తల మీద
తల మీద శిరస్త్రాణముగా
నమ్ముతున్నామా?
శిరస్త్రాణముగా ధరించుకును.
ధరించుకొనెను.
చెప్పాలి.
ఇక్కడ చూసుకుంటే యేసుక్రీస్తుకి ఆయన యూదులకు రాజు, ప్రభులకు ప్రభు ఆయన.
దీపము మనకు ఎలా చేశాడు ఆయన? వెలుగుగా చేశాడు. అంతా శూన్యంగా ఉందండి, చీకటిగా ఉంది.
కాబట్టి ఆయన్ని హేళన చేసి చాలా మంది ఏం చేశారంటే ఆయన కొట్టి తల మీద ఏం పెట్టారండి?
అప్పుడు దేవుడు అన్నాడు, ఏమన్నాడు? పెద్ద జ్యోతి వెలగండి రా. చిన్న జ్యోతి, పెద్ద
కిరీటం,
కిరీటం పెట్టారు. ఏం కిరీటం?
జ్యోతి ఎవరు వెలిగించేవారు?
ముళ్ళ
చాలా
చిన్న జ్యోతి ఎవరు
కిరీటం.
మంచి కిరీటం పెట్టారు.
వెలిగిస్తారు?
ఏంటంటే ముళ్ళ కిరీటం.
అలా పెట్టి దేవుడు ఏంటి పగటి వేళకి రాత్రి అయిందంటే చిన్న జ్యోతిని వెలగనిచ్చాడంట దేవుడు దాన్ని.
ఆ ముళ్ళ కిరీటం పెట్టడం వల్ల ఆ ముళ్ళులు కూడా గుచ్చుకున్నాయంట. యూట్యూబ్లో చూపెడుతున్నారు, అప్పుడప్పుడు చూడండి. చక్కగా అనేక విషయాలు భక్తులు చెప్పడం జరుగుతుంది.
దేవుడు ఎక్కడున్నాడు? ఆయన ఉన్నాడు. ఆయన దేవుడే ఉన్నాడు.
అవి మనం పక్కన పెట్టేయకుండా మనం చక్కగా వాటిని అన్నీ గ్రహించాలి.
మరి నా దీపం వెలిగించేవాడు ఆయనే.
ఎన్ని ముళ్ళు, కొన్ని ముళ్ళు అయితే వెనకాల వైపు గుచ్చుకున్నట్టు, కొన్ని ముళ్ళు అయితే ఫ్రంట్ ముందటి భాగం దగ్గర గుచ్చుకున్నాయి.
నా దీపం వెలిగించేవాడు నీవే, నా దేవుడైన యెహోవా సంగతి నాకు ధైర్యంగా తెలుసు. ఆయన సహాయం వలన సమస్తము ఏం చేస్తానంట?
నేను ఒకసారి చూశాను కాబట్టి నాకు జ్ఞాపకం లేదు.
జయిస్తాను. ఎవరి సహాయం కావాలి మనకి?
మీరు కూడా యూట్యూబ్ చక్కగా చూడండి. మంచి మంచి దేవుడి విషయాల గురించి చక్కగా ఆ భక్తులు చక్కగా దాన్ని వివరిస్తున్నారు.
ఎవరి సహాయం కావాలి మనకి? దేవుని సహాయం కావాలి. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఉన్నాడు.
కాబట్టి ఆ ఏంటండి శిర శిరస్త్రాణం దేవుడికి ఏముండాలండి?
ఎందుకంటే ఇవన్నీ దేవుని సంగతి.
కిరీటం ఉండాలి. ఆ కిరీటం ఏం కిరీటం పెట్టారు?
లేవి కాండము ఇరవై నాలుగవ
రక్షణ ముళ్ళ
ఆ ముళ్ళ
అధ్యాయము
కిరీటం.
కిరీటం పెట్టారు. కానీ ఆయన నీతిమంతుడు, నీతి కిరీటం అందా ఉంది.
పద్దెనిమిదవ వచనం చూద్దాం.
ఆయనకి ఎవరో గ్రహించలేదు. ఆయన్ని హేళన చేసి ఆయనకి ఏ కిరీటం పెట్టారండి?
మరియు యెహోవా మోషేతో ఇలాగనెను, దీపము
ముళ్ళ
ముళ్ళ కిరీటం.
దీపం వెలుగుతున్నట్లు ప్రదీపం కొరకు చలికి దీపము అచ్చమైన ఒలివ మీద ఎక్కడ ఆకాశము.
కిరీటం పెట్టడం జరిగింది. కానీ దేవుడు ఏమైనా కోల్పోయాడు? మహిమనే కోల్పోలేడు. ఆయన యొక్క స్థానాన్ని ఏమైనా కోల్పోయాడా? కోల్పోలేదు. కానీ ఆ చేసిన వాళ్ళు ఏమి ఏంటంటే వాళ్ళ యొక్క స్థానము, వాళ్ళ యొక్క గమ్యం అన్నీ కోల్పోవడము జరిగింది.
మోషేకి దేవుడు మొదట అప్పగించాడు. ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలు మనుషులు ప్రార్థన చేశారు.
ఇక్కడ చూసుకుంటారో చూడండి,
ఏంటంటే, దీపం నిత్యం వెలుగుతున్నట్లు ప్రదీపం
ప్రతి దండనను
ప్రతి
కొరకు చలికి దీపము
దండనను
దండనను
అచ్చమైన ఒలివ మీద
వస్త్రముగా
వస్త్రముగా
ఉండాలి.
వేసుకొనెను.
ఆ ఏంటండి ప్రతి దండను
అచ్చమైన ఏమి ఉండాలంట? ఒలివ నూనె.
వస్త్రముగా ధరించు
కావాలంటే ఒలివ నూనె
ఆయన అమ్మ మనం
వేసుకొనెను.
ఒలివ చలికి దీపం కొరకు, ప్రదీపం కొరకు, వెలుగుదలని వెలుగుదలని ఏమి ఉండాలంట?
అనుభవించిన శ్రమనే దేవుడు అమ్మ కొట్టారు కదా, ఆయనకి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు, చంప మీద కొట్టారు, చాలా విధంగా ఆయన్ని హింసించారు.
అచ్చమైన ఒలివ ఏమి కావాలి?
దేవుణ్ణి చాలా విధంగా కొట్టారు.
ఒలివ
ఆయన ఒకటి ఒకటి తక్కువ నలభై తొమ్మిది నలభై దెబ్బలు కొట్టడం జరిగింది.
గ్రంథులండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము
అనేక మంది గుద్దారు, మళ్ళా హేళన చేశారు, అన్నీ చేశారు. ఆయన ఏంటండి? నీతిమంతుడు. మనం భరించవలసిన బాధలన్నీ ఆయన మీద మోపుకొని ఆయన మన కోసము సిలువ కల్వరి సిలువపై బలియాగము అవ్వాడు.
ఇరవై ఏడవ వచనం చూద్దాం. మోషే సిలువ పెట్టిన దీపము ఆ బలితనమన్నీ శోధించును. ఎవరండి మనల్ని శోధిస్తారు? చెప్పాలి.
ఆయన వస్త్రాలు ఏ వస్త్రాలండి?
దేవునిలో ఉండాలి దేవుని ఉండాలి.
మహిమా వస్త్రాలు. ఆయన ఏ వస్త్రాలతో ఉంటాడండి ఆయన?
ఆత్మ ఆయన పెట్టిన దీపం.
కానీ ఇక్కడ ఏ వస్త్రాలు ధరించుకున్నాడో?
ఆత్మ ఎలా ఉందంట? దీపం. ఇందాక నేర్చుకున్నారు, ఆత్మ ఉండాలి.
నీతి అనే వస్త్రమును ధరించుకొని ఉన్నాడు.
మనకేం కావాలి?
ఆ వస్త్రాన్ని తర్వాత చదువు, అది చదవమా కరెక్ట్గానే.
శరీర అవసరంలో ఏం కావాలి? ఆత్మ కావాలి. ఆత్మ ఎవరు పెట్టారు?
ప్రతిదండనను
ప్రతి దండన
దేవుడు పెట్టారు. ఆత్మ చనిపోయిందంటే అది ఏమవుతుంది?
వస్త్రముగా వేసు
వస్త్రము ధరించుకున్నాడు.
దేవుని పెట్టారు.
ఇక్కడ నీతి మహిమా వస్త్రాలు, నీతి వస్త్రాలు ధరించుకున్న దేవుడు ప్రతి దండన వస్త్రాలు
బ్రతికుండగా ఆత్మ వలన వరాన్ని సంపాదించుకోవాలండి. ఏ వరాన్ని సంపాదించుకోవాలి? ఆత్మ
వేసుకున్నాడు.
ధరించుకుని ధరించుకుని ఉన్నాడు.
వరాన్ని. ఆత్మ ఆత్మకు సంబంధించిన వరాన్ని పొందుకోవాలి.
తర్వాత చదవండి.
ఆసక్తిని
ఆ?
ఎవరి దగ్గర ఉంది ఆ వరాన్ని
ఆసక్తిని
ఆ శక్తిని
గుర్తు పెట్టుకుంటాం?
పై వస్త్రముగా
లోకంలో కాదు, దేవుని దగ్గర ఉంది.
పై వస్త్రముగా
ధరించుకొనెను.
ఆత్మ వరాలు.
ధరించుకుని
ఆత్మ ఫలాలన్నీ
ఉన్నాడు.
ఉన్నాడనేసి ఇక్కడ తేటగా మనకు ఈ వాక్యము ద్వారా మనకు తెలబడ్డది.
అవన్నీ కావాలంటే ఏ వరం పెడతాడండి మనము? దేవుడు మన కృప వరములన్నీ కూడా ఆయన దగ్గర ఉంటాయి.
కాబట్టి దేవుడు తన మహిమను విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చి మనల్ని ఘనపరచడానికి, తన యొక్క రాజ్యంలోకి వెళ్ళడానికి అనేకమైన బాధలను, వేదనలను, శోధనని అమ్మ పడ్డాడా దేవుడు?
కాబట్టి నరుని ఆత్మ తన దీపము. మనం వెలిగించుకుంటున్నాడా దీపం? వెలుగు ఆరిపోతుందా దీపం? దీపం ఆరిపోతే మనం ఏం చేస్తాం? చచ్చిపోతాం. అవునా? మనలో వెలుగు ఆ ఆ దీపం వెలుగు వెలగాలంటే దేవుని సన్నిధికి రావాలండి.
పడ్డాడా లేదా? ఓ పక్క నుండి సాతాను ఆ శోధించేసి, ఓ పక్క నుండి ఏమో మనుషులు శోధించేవారు, అంతేనా?
వెలుతురు ఆరిపోతే లేదు దీపం. ఆ దీపం ఆరిపోకుండా ఉండాలంటే మనం దేవుని సన్నిధిలో దేవుని పరిశుద్ధంగా ఉండంట, ఆరాధించాలి, ఎప్పుడు వెలుగుతూ ఉండాలి.
మనుషులు శోధించేవారు కదా దేవుణ్ణి. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే చెప్పు, మాతోటి చెప్పు, మేము నమ్ముతాం అనేవారు.
ఆ వెలుగుతూనే ఉండాలి. ఆ దీపం వెలగాలంటే దేవుడు మన భయభక్తులు పెట్టి ఆయన నామం ఏం చేయాలంట?
కొంతమంది సూచక్రియలు చేయమని చెప్పేవారు, కొంతమంది ఏమో ఆ దెయ్యం పట్టినవాడు అనేవారు, కొంతమంది ఏమో లాడికి పుట్టినవాడు, నీకులాగా మేము పుట్టలేదు, నువ్వు వేరే విధంగా పుట్టావు అనేసి చాలా హేళన చేసేవారు.
ఉచ్చరించాలి. దేవుని నామానికి స్తోత్రం. దీపము ఆ దీపం ఆరిపోకుండా ఉండాలంటే మనం దేవుని సన్నిధిలో ఒక గంట గడిపితే ఏముందంటే చేస్తామంట.
కొంతమంది ఏమో భోజనాల కోసం వచ్చేవారు, కొంతమంది స్వస్థప పడడం కోసం వచ్చేవారు, కొంతమంది హేళన చేయడానికి వచ్చేవారు, కొంతమంది దేవుళ్ళు తప్పులు పట్టడానికి వచ్చేవారు.
ఇంటికాడ మనం పనులు చేసుకుంటున్నాం ఆదివారం వెళ్ళిపోవాలంటే ప్రభు ఏమవుతుంది? కోపం. మనం దేవుని సన్నిధికి వెలిగించాలి, నీతిగా మనం దేవుడు ఎలా ఉంటున్నాడంట?
అంతే కదమ్మా?
ఆ దీపం అలా వెలుగుతూ ఉండాలంట.
ఏ తప్పు మాట్లాడతాడో దాన్ని అనేది చూడడానికి కొంతమంది విమర్శించడానికి వచ్చేవారు.
చూద్దాం మత్తయి రాసిన సువార్త
అమ్మా వింటున్నారా? విమర్శించడానికి వచ్చేవారు. ఎవరన్నా ఏదైనా చేస్తున్నారనుకో దాన్ని ఏం చేస్తారండి?
మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయము
విమర్శిస్తూ ఉంటారు. చాలామంది విమర్శిస్తూ ఉంటారు.
పద్నాలుగో వచనం చూద్దాం. నీవు లోకమును వెలుగై ఉన్నావు, కొండ మీద నుండి పట్టణం వెలుగు ఉండనేరదు ఉండనేరదు.
కొంతమంది కొట్టడానికి వచ్చేవారు, కొంతమంది తిట్టడానికి వచ్చేవారు, కొంతమంది ఈ విధంగా అనేకమైన రకాలైన మనుషులు దేవుడి దగ్గరికి వచ్చి దేవుని చాలా బాధ పెట్టారు.
మనుషుల దీపం వెలిగించి కొంచెం మీద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకు దీప స్తంభం మీద ఉంచుదురు.
కానీ ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు కాబట్టి ఆయన అందరినీ ప్రేమించాడు కదండి. చెప్పండి, నేను దేవుణ్ణి పైనుండి వచ్చాను, మీకు అర్హత లేదు అని ఎవరిని తృణీకరించలేదు కదా మరి దేవుడు.
చూసారా దేవుడు ఏమంటున్నాడు? ఈ లోపం నీకు ఎలా ఉందంట? వెలుగై ఉందంట. నువ్వు దీపాన్ని వెలిగించి దాన్ని కొంచెం మీద పెట్టకూడదు.
ఎందుకంటే ఆయన దేవుడు, మనం సృష్టించాడు, మన చేతులతోటి మనం చెక్కాడు.
పెడితే ఏమవుతుంది? వెలుగు రాదు. దీపం కొవ్వొత్తి వెలిగించి దాని మీద కొంచెం పెట్టామనుకో వెలుగు వస్తుందా?
కాబట్టి ఆయన యొక్క ప్రేమ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారులో చూసాం కదా, ఆయన ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించాడు అనేసి చక్కగా మన వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం.
ఎవ్వరు అలా పెట్టరు. దేని మీద పెడతారంట? దీప స్తంభం మీద పెడతారు. ఎందుకు? వెలుగు ఉండాలి కనిపించడానికి. మనం కూడా మనలో ఉన్న వెలుగుని ఏం చేయాలంట?
అదేవిధంగా మనం దీన మనసు అనే వస్త్రాల్ని ధరించుకోవాలి.
నేను కూడా లోకానికి ఎలా ఉండాలి? వెలుగుగా ఉండాలి. ఆయన ఏమన్నాడు?
ఏం ఏంటమ్మా ఏ వస్త్రాలు?
ఈ లోకమును వెలుగై ఉన్నాడు.
దీన మనసు.
దీన మనసు అనే వస్త్రాల్ని మనం ధరి ధరించుకోవాలనేసి ఇక్కడ తేటగా తెలియపరుస్తున్నాడు.
ఆయన ప్రశ్నించడం ఎలా ఉన్నారు మనం? ఆయన కుమారుల కుమారులు ఎలా ఉన్నారు?
చూడండి, పేతురు పేతురు గారు తన మొదటి పత్రికలోని ఐదో అధ్యాయము ఐదో వచనంలో మనకి ఇక్కడ తేటగా కొన్ని విషయాలు మనకి తెలియపరుస్తున్నాడు.
వెలుగై ఉన్నారంట. నేను పరిశుద్ధంగా నీ నామం కూడా ఎలా ఉన్నాడు? పరిశుద్ధంగా ఉండాలంట. చూసారా? దేని తక్కువ చేయలే, ఆయన పోల్చుకున్నాడు అనమాట. కానీ మనం ఆయనతో పోల్చుకోవాలనుకో ఒక్క వచనమైనా మనకు ఉందా
దేవుని యొక్క శిష్యుడైన పేతురు గారు తన యొక్క పత్రిక ద్వారా మనకి ఈ విషయంని మనకు తెలియపరుస్తున్నారు.
వ్యభిచారం చేసిన ఏమన్నాడు? అమ్మా అని పిలిచాడు. మన పిల్లలు అనుకున్నారా?
చూడండి, ఐదో అధ్యాయము
అది భూమిలోను,
చిన్నలారా,
ఐదవ వచనం మనం చూసుకుంటే, చిన్నలారా
ఆటలోను, నడకలోను, ప్రవర్తనలోను,
పెద్ద మీరు
మీరు
జీవితంలోను ప్రతి విషయంలో
పెద్దలకు
పెద్దలకు
పరిశుద్ధత.
లోబడి ఉండుడి.
మనకుందా పరిశుద్ధత?
ఆ లోబడి ఉండుడి. అమ్మ ఇప్పుడు ఎవరన్నా లోబడుతున్నారు పెద్దలకే?
లేదు. మనకున్న లోకంలో లేదు, లోకంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు.
ఒరేయ్ అంటే ఏం చేసేవారు పూర్వం?
ఎవరు పరిశుద్ధులు లేరంటండి.
నాన్న నాన్న కొట్టకు నాన్న కొట్టకు నాన్న కొట్టకపోయినా అలాగే అనేవారండి, నేను చూసేవాడిని అనేసి ఆ పారిపోయి నాలుగు పారిపోయి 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 మళ్ళీ వచ్చేవారు.
మనుషులు ఎవరు పరిశుద్ధులు లేరు. పరిశుద్ధుడెవరు? ప్రత్యేకంగా పాపము అన్నిటికీ లోబడి దేవునికి అన్ని లోబడి చేసేవారు.
ఒరే అంటారు.
హల్లెలూయా.
ఇప్పుడే తండ్రినే ఒరే అంటున్నారు, తండ్రినే కొట్టేస్తున్నారు తిరిగి.
హల్లెలూయా. ఎంతమంది అందరూ? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూసారా?
అమ్మా చూస్తున్నారమ్మా, తండ్రిని ఒరే అంటున్నారు కదా, ఒరే నువ్వెంతరా మాకు తెలుసురా, నువ్వు చెప్పాలంటే మాకు, మేము నేర్చుకున్నాం, మేము అన్నీ చదువుకున్నాం, చదువులేనివాడు అంటున్నారు.
పరిశుద్ధుడు నేను లోకాన్ని వెలుగై ఉన్నాను. దీపాన్ని వెలిగించి దీపం నేను కట్టెలు లేక స్తంభంలో పెడతారు. వెలుగుంటానికి లోకానికి ఆయనతో ఎలా ఉంటున్నాడంటే వెలుగునివ్వడానికి లోకానికి వచ్చాడు.
ఇప్పుడు తల్లిని కూడా ఎదిరిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టు ఏమంటున్నాడండి?
కన్యక గర్భమందు ఏ పాపం లేకుండా,
చిన్నలారా,
ఇది వాక్యం ఎవరికే?
ఏ ఒక్క తప్పులు చేయకుండా, పరిశుద్ధాత్మ వల్ల మన లోకానికి వెలుగునివ్వడానికి లోకానికి వచ్చాడు.
మనకే. మనం కూడా చిన్నపిల్లనే అమ్మ, మన పెద్దోళ్ళ మనం నేర్చుకుంటున్నాం.
అంతేకాదు చూడండి, లోకాన్ని వెలుగై ఉన్నాడన్నాడా?
దేవుడి సన్నిధికి వచ్చి మనం కూడా అంటున్నారు, ఓ విశ్వాసులారా ఏమంటున్నాడండి, మీరు
వచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు అనే ఒక నక్షత్రం ఉంటుందంటండి
పెద్దలకు లోబడి ఉండుడి.
పాస్టర్ గారికి లోబడండి అమ్మా, ఆయన
ఆకాశంలో. ఎక్కడ పుట్టింది?
మీరు
చెప్పిన మాటలు వినండి.
ఆకాశంలో ఒక నక్షత్రం పుట్టిందంట కొత్తగా.
మీరందరూ
మీరందరూ
దాన్ని చూస్తుంటే నేను వెలుగై ఉన్నాను లోకానికి.
ఎదుటివాని ఎడల ఎదుటివాని ఎడల
ఎలా ఉన్నాడు?
ఎదుటి వాని ఎడల
దీన మనస్సు
ఆ నక్షత్రం చూసింది.
దీన మనసు
అను
జ్ఞానులు
అనే
వస్త్రము
వచ్చారు.
వస్త్రమును
ఆ నక్షత్రాన్ని
ధరించుకుని మిమ్మును
ధరించుకుని
అనుసరించి ఆ
మీరు
ఉన్నాడు.
దారిలో అనుసరించి నడిచి నడిచి
అలంకరించు.
ఏమంటున్నాడండి?
వారంట.
ఎదుటి వాడు వాళ్ళు మన దేని మనసు అనే వస్త్రాలు ధరించుకోమని ఉన్నాడు.
అలాగ వెలుగు యేసుక్రీస్తు వారు ఏం చేశారు?
అంటే మనం ఎదుటి వాళ్ళు ఏమైనా చూసాం, మనం నటించి ఏం చేస్తామండి?
కదండి ప్రభువు వారు మన హృదయం వెలుగుతుంది నక్షత్రం. నక్షత్రం అంటే వెలుగు.
మాకు బావగారు అన్నారు, ఆయన ఏం చేశాడంటే ఇలా దీనంగా వచ్చాడు.
లోకంలో ఎలా ఉన్నారు? వెలుగై ఉన్నారు. చీకటి కనపడలేదు మనకి వెలుగులను తీసుకురావడానికి లోకానికి దేవుడు వెలుగై వచ్చాడు.
అదేంటి బావగారు అలా ఉన్నారు ఏంటంటే, ఉపవాసం చేస్తున్నాను నేను అన్నాడండి.
నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి.
ఇక నుండి నలభై రోజుల నుండి ఉపవాసం చేస్తున్నాను అనేసి గడ్డం పెంచుకుని, మీసాలు పెంచుకుని, తల పెంచుకుని నాకులాగా ఏంటంటే దీనంగా అలా వచ్చి ఇలా ఇలా రెప్పలేస్తాడు.
హల్లెలూయా. హల్లెలూయా. ఎంతమంది అందరూ? యెషయా గ్రంథము చూద్దాం. యెషయా గ్రంథము
అంటే అంటే ఏంటంటే అది తెలి తెలియపరచడానికే ఏం చేశాడంటే అలాగా దీనంగా రావడం జరిగింది.
యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము
నాకు నేను కూడా అడిగాను, అంత ముఖం తెలిసిపోద్ది కదా, ఏంటి బావగారు అంత అలాగా అంత దీనంగా ఉన్నారంటే, నేను ఉపవాసం చేస్తున్నాను నలభై రోజుల నుండి అని నాకు చెప్పడం జరిగింది.
రెండవ వచనం చూద్దాం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు.
ఈ విధంగా మన దీన మనసును మనం కలిగి ఉండాలి.
గాఢాంధకారము దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించున్నది.
మనం ఏ వస్త్రం కలిగి ఉండాలంటే దీన మనసు అనే వస్త్రాన్ని.
నీవు ముఖమును హెచ్చరికలు వారు సంతోషమును గూర్చి
అమ్మ ఏ వస్త్రమా?
దీన మనస్సు.
పలుకుచున్నావు.
వస్త్రం అంటే అంటే మన మనసునే దీనంగా ఉంచుకోవాలి.
కోతకాలము నూర్పిడి సంతోషించినట్లు దోపిడీ దొంగ వస్తున్న వారు సంతోషించినట్లు వారి చిరంజీవులు సంతోషించుచున్నారు.
వస్త్రం అంటే ఏంటండి? మన శరీరం మనకు వస్త్రం కదమ్మా. అమ్మ మన శరీరం మన వస్త్రం కదా, మన శరీరం లోపల ఉన్న మనిషికి మన శరీరం వస్త్రమే కదా.
ఆమేన్. చీకటిలో నడుచుచు జనులు గొప్ప వెలుగు చూస్తున్నారు. హల్లెలూయా గ్లోరీ.
వస్త్రాలు లేకుండా మనం వెళ్తే ఎలా ఉంటామండి?
హల్లెలూయా. మనం చూడండి, చీకటిలో అలా నడుస్తుంటాం, కనపడకుండా ఉంటాం, ఏదో పనులు చేస్తుంటాం.
చాలా భయంకరంగా ఉంటాం, అంతే కదా. అందరూ కేరమని అరుస్తారు కొంతమంది, కొంతమంది అయితే విచిత్రంగా చూస్తారు వస్త్రాలు లేకుండా.
వెలుగున్నారా లేదా? హల్లెలూయా గ్లోరీ.
మన అఘోరం చూసాం కదా, వస్త్రాలు లేకుండా ఆ విధంగా మనం ఉంటాం.
దేవుని వెలుగు. మనల్ని మనం ఏం చేయలేదంట, ముఖమును కూడా చూడలేమంట.
ఆ వస్త్రాలు కాదు, శారీరక సంబంధమైన వస్త్రాలు కాదు, ఆత్మ సంబంధమైన వస్త్రాలు మనం ధరించుకున్నాం.
స్పష్టమైన వెలుగుని మనం తట్టుకోలేమని దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన ఎలా వెలుగైనాడు లోకానికి?
వాక్యం అనే వస్త్రాన్ని మనం ధరించుకున్న వాళ్ళు, నీతి అనే వస్త్రాలు మనం ధరించుకున్న మహిమ అనే వస్త్రాలు మనం ధరించుకున్నాలి, పవిత్రమైన పరిశుద్ధమైన వస్త్రాలు మనం ధరించుకుని ఉండాలి, అంతే కదమ్మా?
వెలుగైనాడు, స్పష్టమైన వెలుగు. దేవుని దగ్గర నుంచి అందరూ ఎక్కువ నుంచి చూడలేదంట, కానీ దగ్గర నుంచి చూడగలుగుతున్నాం. ఎక్కువ చూసినా పని చేస్తున్నా పర్లేదు కదా.
అమ్మ అంతే కదా.
అలాంటి వస్త్రాలు మనం ధరించుకున్నప్పుడు మన దేవుని సన్నిధిలో నిత్యము మన నిత్యము మనం జీవించగలుగుతాం.
చూడాలి. అందుకే అంటున్నాడు, పరిశుద్ధులు మాత్రమే దేవుణ్ణి చూడగలరు, పాపం చేయని వారు మాత్రమే దేవుణ్ణి పరిశుద్ధులు.
చదవ చదవండి అమ్మా.
పాపం చేయని వారే దేవుణ్ణి చూడగలరు.
దేవుడు అహంకారులను
దేవుడు అహంకారులను
దేవుడు ఏమంటున్నాడు? పరిశుద్ధులను చూడగలరు.
ఎదిరించి దీనులకు
ఎదిరించి దీనులకు
అందుకే ఈరోజు వాక్యం ఎవరు దేవుణ్ణి
కృప అనుగ్రహించును.
కృప అనుగ్రహిస్తాడు.
చూడలేరు. ఎందుకంటే లోకంలో అందరూ పాపం చేయటానికి దేవుడు
దేవుడి సన్నిధికి వస్తే మనం ఎలాంటి దీన మనసు కలిగి ఉంటాం.
పరిశుద్ధాత్మ అంటారు, మన నేత్రాలు తెరుచుకోవాలి.
అహంకారుని దేవుడు అణిచివేస్తాడు.
తెరవేయబడితే మనం ఎంత తెరవస్తున్నామో ఎంత తెరవేయండి, మరి తెరవబడతామని మనకి కనబడుతుంది.
అహంకారులు అంటే ఏంటంటే దేవుడికి గర్వంగా ఉన్నవారికి దేవుడికి నచ్చదు. అతనికి గర్వం గర్వంగా ఉన్నాడు ఎవరో సాతాను గర్వం గర్వించాడు.
నేత్రాలను తెరవేసిన పరిశుద్ధాత్మ నేత్రాలను మనం లోకం వైపు చూస్తున్నాం, లోకాశ వైపు చూస్తున్నామా, అన్య వైపు చూస్తున్నామా, అబద్ధాలు ఆడుతున్నాం, మోసాలు చేస్తున్నాం, వ్యభిచారం చేస్తున్నాం, అసలు మాటలు చెప్పి ఎత్తుల మాటలు అలా చెప్పి ఏదన్నది అబద్ధం మనకు అర్థమైంది.
అక్కడ నేను దేవుని కన్నా ఉన్నత స్థాయిలో ఉంటాను, దేవుని కన్నా సింహాసనం ఇక్కడ ఉంటే నా సింహాసనం ఇక్కడ ఎట్టుకుంటాను, దేవుని కన్నా ఆ ఏంటంటే స సభా పర్వతం అంటే దేవుడి కన్నా ఉన్నత స్థానంలో నేను సింహాసనం వేసుకుంటానని గర్వించినప్పుడు దేవుడు ఏం చేశాడండి?
అబద్ధాలు ఆడేవాళ్ళంటే దేవునికి ఇష్టం లేదు. నోరు తెరిస్తే తెల్లవారుజామున లేవగానే పడుకునే ముందు నైట్ అయిన తర్వాత అబద్ధాలు చెప్తుంటే దేవుని కోపం.
అక్కడ నుండి ఒక గెడ్డు గెంటేశాడు దేవుడు. ఆ గర్వం మనలో ఉండకూడదు. గర్వము నాశనమునకు నడిపిస్తుంది.
అబద్ధాలు ఆడటం దేవునికి అసహ్యం అంట.
కాబట్టి మనము గర్వాంధులుగా కాకుండా, అహంకారులు కాకుండా ఏ విధంగా ఉండాలండి?
చూసారా? అబద్ధాలు ఆడడం మనం దేవునికి ఇష్టం లేదంటే మనం ఏం చేయాలంటే అబద్ధాలు ఆడకుండా ఉండాలి. నేత్రాలను పరిశుద్ధపరచుకోవాలి.
దీన మనసు కలిగి మనం ఎప్పుడైతే ఉన్నామో దేవుడు మనల్ని ఏం చేస్తాడండి?
ఒక గంట నిన్ను అద్దంలో కనిపించకుండా దాన్ని తీసి పారేయమన్నాడు దేవుడు.
అక్కడ ఏమన్నాడు?
నూట యాభై పడక చేస్తే సంతోషం
హెచ్చిస్తాడు మనం. దానికి అర్థం ఏంటంటే
కృప అనుగ్రహించు
ప్రయోజనం పరిశుభ్రత ప్రయోజనం కలుగుతున్నాడండి.
అహంకారులను ఎదిరించి మనకి ఏం చేస్తాడంటే దీనులను
కృప అనుగ్రహించు.
చెయ్యి నీ అద్దంలో కనిపించకుండా దాన్ని పక్కన పడేసి.
కృప అనుగ్రహిస్తాడు. కృప అంటే ఏంటి? ఆయన యొక్క రక్షణ, సంరక్షణలో మనల్ని చక్కగా మనల్ని కాపాడి రక్షిస్తాడనేసి దేవుడు వాక్యము ద్వారా మన చదువు తెలియపరుస్తున్నాడు.
అంటే చెయ్యి తీసుకోమని కాదు, కళ్ళు తీసుకోమని కాదు, ఒళ్ళు తీసేయమని కాదు, కళ్ళు కన్ను అద్దంలో దానికి ఏం చేయాలి? వాక్యం అనే ద్వారాలు తెరుచుకోవాలి. మనోనేత్రాలు తెరవబడతాయట.
ఆరో వచనం మన చదువమ్మా.
ఏ నేత్రాలు తెరవబడతాయట?
దేవుడు
మనోనేత్రాలు.
దేవుడు తగిన
తగిన సమయమందు
దావీదు రక్షణ
సమయమందు మిమ్మును
మిమ్మును హెచ్చించునట్లు
ఇరవై ఏడవ దావీదు
హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
యెహోవా ధ్యానిద్దాం.
మనస్కులై ఉండాలి.
యెహోవా దేవుడు రక్షణ ఉన్నాడు, ఎవరిని భయపడను?
ఆయా సమయంలో మననే దేవుడు మననే హెచ్చిస్తాడు. కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
ఏమంటున్నాడు? యెహోవా దేవుడు రక్షణ ఉన్నాడు, ఎవరిని భయపడను?
ఎవరిని ఎవరిని హెచ్చించాడు? చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఎవరిని?
దావీదు ఏమంటున్నాడు?
దావీదుని హెచ్చించాడా?
యెహోవా ఎలా ఉన్నాడంట ఆయనకి?
దావీదుని అక్కడ ఉండేవాడండి, గొర్రెలు కాసుకుంటా ఆ కొంపులో ఎక్కడ అడవిలో ఉంటా ఉండేవాడు దావీదు.
రక్షణ ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడు దావీదు చూసారా? మనం దేవుడు రక్షణ ఉన్నాడు కాబట్టి మనం ఎవరిని భయపడిన అవసరము లేదు.
ఎక్కడండి? అడవుల్లో ఫ్లూట్లు వాయించుకుంటా, ఆ ఏంటంటే గిటార్ వాయించుకుంటా, ఆ వడిసి కర్రలతోటి తిప్పుకుంటా, ఆ జంతువులతోటి ఆ స్నేహం చేస్తూ, ఆ తోడేలతోటి దెబ్బలాడుతూ, సింహాలతోటి దెబ్బలాడుతూ, ఆ చక్కనైన గీతాలు రాస్తూ పాటలు పాడుతూ ఉండేవాడండి.
రక్షణ చూసి భయపడు, చెడ్డను చూసి భయపడు, లేదా రోగం చూసి భయపడు, ఎవరిని భయపడక్కర్లేదు. మనుషులు అందరూ ఒకటే. చాలా మంది పొయ్యి చూసి వీడు గొప్పవాడు, వాడు గొప్పవాడు అని అంచనా వేసుకుంటారు. కానీ దేవుడు అన్నది మనం చూడడు. అవతల నువ్వు తెల్లగా ఉన్నావు, నల్లగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, పొడుగ్గా ఉన్నావు, నీ చెడ్డ పేరు పెట్టుకోవాలని, పిల్లలు ఉన్నవారని, లేకపోయిన వారని, నువ్వు రోగులైనా లేకపోయినా అంటే వాక్యం ఎప్పుడు వస్తుంది, ప్రభు ఎప్పుడు వస్తాడని చాలా మంది రక్షణ కోసం వచ్చినప్పుడు లోకంలో బ్రతుకుతున్నారట.
మీకు అర్థమైందమ్మా? ఎప్పుడు దేవుడు ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉండేవాడు. ఆ ధ్యానమే అతన్ని ఉన్నత స్థాయిలోకి ఆయన తీసుకెళ్ళడం జరిగింది. అదే విధంగా యోసేపు గారు అండి. ఆయన ఆ యోసేపు గారిని ఏం చేశాడండి? రాజుని చేశాడు. ఈయన కూడా ఎవరండి?
లోకంలో ఎలా అయితే ఎలా ఉందో రక్షణ కాబట్టి సిద్ధపాటు కలిగి ఉండాలి.
దానియేలు గారు కూడా ఆయన ఎవరండి? బానిస. బానిస బానిస కింద తీసుకొచ్చిన వారి నుండి ప్రత్యేకపరిచి రాజు జ్ఞానులను ఆయన ఒక జ్ఞానులు ఏర్పరచుకోవడానికి చూసినప్పుడు షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు అనే వీరిని దేవుడు స్పెషల్గా ఏర్పరిచి కొన్ని పరిస్థితుల్లో వారికి ఆటంకం కలిగిన ఆయన కూడా ఒక రాజు కింద ఆయన్నే చేయడం జరుగుతుంది.
రక్షణ కలిగి సిద్ధపాటును కలిగి ఉండాలి. నువ్వు తీసుకో, నువ్వు వస్త్రాలను తీసుకొని వారు ఏం చేశారు? దేవుని తీసుకెళ్ళారు కదా, తీసుకొచ్చుకోవడం వెళ్ళారు, వచ్చి తీసుకెళ్ళారు. దేవుని వారందరూ తీసుకెళ్ళారు. సిద్ధపడలేని వారందరినీ నిర్లక్ష్యంగా అడుగుతున్నారు. దేవుని నిర్లక్ష్యం వస్త్రాలుగానే ఆలోచిస్తున్నారు. బుద్ధి కలిగిన వారు ఏం చేశారు? వస్త్రాలు
ఈ విధంగా చూసుకుంటే మన్ని కూడా ఒక స్థితిలో దేవుడు ఏర్పరుస్తాడు.
నన్ను తీసుకెళ్తారని ముందుగా అన్ని ఏర్పాట్లు చేసుకుని సిద్ధపాటు కలిగి ఉన్నారట.
నేను వచ్చినప్పుడు చాలా బాధపడ్డాను. నేను వచ్చినప్పుడు దేవుడా ఇదేంటి చాలా సంవత్సరం నుండి మా పరిస్థితులు చాలా బాగాలేదు అనేసి అక్కడ నుండి అలా ధ్యానించుకుంటా దేవుణ్ణి అడుగుతా, ఇదేంటి అందరూ పరిస్థితి మారింది, అందరూ బాగానే ఉన్నారు, మీ సేవ చేస్తున్నాం, కానీ మేము అట్టడుగులోనే ఉన్నాం, ధనం లేకుండా ఉన్నాం, నీ సేవ పరిచయం చేస్తున్నాం, ఇదేంటి ప్రభా ఒకే స్థితిలో ఎప్పుడు చూసినా ఆ గబ్బులు ఏంటంటే నూరులో కప్పలాగా ఉన్నాం మేము అనేసి ఓ పాతిక సంవత్సరం నుండి ఈ విధంగా ఉన్నాం.
నువ్వు అంతే, ఆదివారం వెళ్తున్నారా వెళ్దాం వెళ్దాం అంటూ కూడా ముందే సిద్ధపడిపోవాలట. వెళ్ళాలి, ఎందుకంటే మనం చూసారట, వెళ్ళాలని సిద్ధపాటు కలిగి ఉండాలి. వచ్చి వచ్చి సిద్ధపడకూడదు. వాక్యము దేవుడు వేరే వాక్యము లేదట. రక్షణ ఆయనే మనకు రక్షణ. ఆయన ముందు రక్షణ ఉన్నాడు. నేను అందరికీ భయపడను, అని అందరికీ భయపడుతున్నాడు ఇప్పుడు. ఎంత కష్టం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని కరువులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, ఎంత అవమానం వచ్చినా యేసు భయపడలేదు.
అదేవిధంగా ఎక్కడ కొంగ అక్కడ ఉన్నట్టు మేము ఉన్నాం, మా పరిస్థితులు మారతలేదు.
ఒక్క యెహోవానే గాలి పక్షుల్లా రాలే, గాలి పక్షుల్లో సంతృప్తిగా రాలే, దాంట్లోంచి బయట ప్రపంచంలో రాలే.
ఏంటి మా తల మారుతుంది కానీ, మా మొఖాలు మారుతున్నాయి కానీ, ఎన్ని చర్మం ఎన్ని మారుతున్నాయి కానీ మా పరిస్థితి మారతలేదు. నీ కృప మాకు లేదు, నీ దయ మాకు లేదు అనేసి ఎంతో బాధపడుతూ అలాగే దేవుడు ధ్యానిస్తూ రావడం జరిగింది.
అన్నిటికీ ఏం జవాబు ఎవరట? యేసు జవాబు ప్రశ్నక సమాధానము ఆయనే. అన్నిటికీ జవాబు ఎవరు?
దేవుడు కూడా మనకి చక్కనైన వాక్యాన్ని మనకు అనుగ్రహించడం జరిగింది.
యేసే. చాలా మంది అంటారు దేనికి దానికి సమాధానం, దేనికి సమాధానం వెతుక్కోక్కర్లేదు, అన్నిటికి సమాధానం ఎవరు?
అలాగే చూసుకుంటే ఏడవ వచనం చదవండి అమ్మా.
యేసే. ఇదిగో దేవా, ఇదిగో నా బాబు, ఇదిగో నా బ్రతుకు, ఇదిగో
ఆయన మిమ్మును గూర్చి చింతించు
ఆయన మిమ్మల్ని గూర్చి
నా జీవితం, ఇదిగో నా కష్టాలు, ఇదిగో నా కన్నీరు అని దేవుడి ముందు
చింతించుచున్నాడు.
చింతించుచున్నాడు, బాధపడుతున్నాడట.
సిద్ధపరచుకుంటే అన్ని కూడా దేవుడు పరిష్కరిస్తాడు.
గను
మనం చాలా బాధపడుతున్నాం కదా, అదేవిధంగా ఏ దేవుడు కూడా బాధపడుతున్నాడు.
అలా కూడా ప్రార్థన చేయాలట. ఎలా కొన్ని ప్రార్థన చేయాలి?
నాకు ప్రార్థన చేస్తలేదు, నన్ను మొర మొరపెడతలేదు, నా కోసం ధ్యానించలేదు, నా కోసం సువార్త సేవ చేయడం లేదు, నా కోసం ఎవరో ప్రాధేయపడతలేదు, ఎవరి దగ్గరికి వచ్చి నా గురించి చెప్పడం లేదు అనేసి దేవుడు కూడా చాలా బాధపడుతున్నాడు.
నోటికి వచ్చినట్టు అన్ని కొన్ని మాట్లాడతారు కదా, మనకు అలాగని మనకి ఏం కావాలో అదే అడగాలంతే. అలా ఉందట. అడిగి ప్రార్థన చేసి నమ్మాలంట. అడిగి ప్రతిదానికి మనం ఆరాధన చేయడానికి హల్లెలూయా.
గనుక
ఎఫెసీయులకు
కనుక మీ చింత యావత్తును
మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి.
ఐదో అధ్యాయము
ఆయన మీద వేయును. ఎలా నేను చాలా వరకు దేవుడి మీద చాలా వేసేసాను, నిందలు వేసాను, కానీ చింత ఆయన మీద వేయలేదు.
ఐదో వచనం. ప్రేమాతిశయము చేత నిన్ను తిరస్కరించిన ద్రాక్ష ఎడల కొట్టుచుండులాగున నిన్ను బలపరచుడి.
కాబట్టి దేవుడి మీద చాలా నిందలు వేయడము జరిగింది. మరి దేవుడు ఏమనుకున్నాడో తెలియదు, కానీ ఆ దేవుని కూడా అప్పుడప్పుడు మనం అడుగుతూ ఉండాలి.
ఎలాంటి పని చేయుటకు నాలో వచ్చింది.
దేవుణ్ణి మనం అడిగినప్పుడు దేవుడు కూడా అప్పుడు దృష్టించి మన కూడా మనకు కూడా జవాబు ఇవ్వడం జరుగుతుంది.
అతని ఎడమ చెయ్యి నా తల మీద ఉన్నది. కుడి చేత అతడు నన్ను కవగించుచున్నాడు.
ఓహో, ఈడు కూడా నన్ను
యేసుని కుమారులారా, పొలములోని పిల్లలను బట్టి గొర్రెలను బట్టి చేత ప్రమాణం చేస్తున్నాను.
అడుగుతున్నాడు, బాధపడుతున్నాడు అనేసి దేవుడు కూడా మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు దేవుడు మన ఏం చేస్తాడండి?
ప్రాణము విత్తనములను మోపలు బయటపరచి
ఏం చేస్తాడమ్మా? చింత యావత్తు ఆయన మీద
ఆయన మీద వేయుడి.
ఉండజేయుటకు ప్రమాణించుచున్నాను.
వెయ్యుడి. తర్వాత
నిబ్బరమైన నిబ్బరమైన బుద్ధి గలవారే
నా మాటలు
నిబ్బరమైన బుద్ధి గలే
గల మెలకువగా ఉండుడి.
వినువారు యెహోవా వెలుగులో మనం ఏం చేస్తున్నామంట?
మెలకువగా ఉండాలి.
నడుచుకుంటున్నాము.
మెలకువగా ఉండాలంటే మనం ఏం చేసి ఆస్తులన్నీ సంపాదించేసుకుని మన తల కింద ఏం పెట్టుకుంటామండి?
ఆయన వెలుగులో నడవాలంటే ముందు మనం ఏం చేయాలంట? దేవుడు మనకు రక్షకుడుగా అంగీకరించాలి. ఆయన వెలుగులో ఉండాలంటే ఏం చేసుకోవాలి?
తాళం చేయి. ఏం పెట్టుకుంటాం?
దేవుని యొక్క చేస్తామంట?
మన ఆస్తులన్నీ ఎక్కడ ఉంటాయి? మన తాళం చేయలు ఉంటాయి కాబట్టి, బీరువాలో ఉంటాయి కాబట్టి మనం ఎక్కడ పెట్టుకుంటాం?
లోనవుతాం.
తల కింద పెట్టుకుంటాం.
మనకి ఆయన ఆశీర్వాదం కావాలా? మనకి రక్షణ కావాలంటే పాపం తగ్గించాలి, ఆశీర్వాదం కావాలంట.
మన చింత అంతా ఎక్కడ ఉంటుందండి? మన తల కిందే ఉంటుంది. ఒక ప్లేస్లోనే మనం ఏం చేస్తాం?
ఆస్తి కూడా ఏమీ అవసరం లేదు.
ఎలా ఇలా బుర్ర ఆడింతూ ఉంటాం, నిద్రపోకుండా మనం ఉంటాం.
ఏం కావాలి ముందుగా మనకి? రక్షణ కావాలి. రక్షణ ఆశీర్వాదం చేసుకుంటే అవసరం లేదు.
కానీ ఆ విధంగా కాకుండా మనం ఏం చేయాలంటే మెలకువగా ఉండాలి.
ఆశీర్వాదం నుంచి రక్షణ తెచ్చుకోవాలంటే ఏ ఉపయోగం చెప్పండి?
ఏది మెలకువగా ఉండాలంటే శరీరం కాదు, ఆత్మ మెలకువగా ఉండి మనం ఎప్పుడు ధ్యానిస్తూనే ఉండాలి అనేసి ప్రభు అయిన దేవుడు మనకే తెలపడం జరుగుతుంది.
ఏ ఉపయోగం లేదు. ముందు మనకి ఏం కావాలి? రక్షణ కావాలి. రక్షణ కావాలి. ఏం కావాలి? రక్షణ.
చింత యావత్తు ఆయన మీద వేసి తర్వాత ఏమన్నాడమ్మా?
ఆ రక్షణ ఎవరు ఇవ్వగలిగేది? దావీదు ఏమన్నాడు?
నిబ్బర నిబ్బరమైన
దేవుని పేరు
నిబ్బరంగా
బుద్ధి
ఉన్నావు.
బుద్ధి
గలవారే
ఎవరికి భయపడను.
గలవారే, మంచి బుద్ధి గల గలవారే
భయపడితే ఏం చేయాలి మనము? దేవునికి భయపడాలి.
మెలకువగా ఉండుడి
ఆదివారం దేవుడు కాబట్టి దేవుడు మనకి
మెలకువగా ఉండి
ఉండుడి.
ఏమన్నా
ఉండి మీ
మీ విరోధి అయిన
ప్రాణం చాలా జాగ్రత్త భయం కాదు కదా మీలో.
విరోధి అయిన అపవాది
అపవాది గర్జించు సింహం
స్తుతి వారం ప్రార్థన అయిపోతే దేవుడు నాకు హెల్ప్ చేస్తాడని
గర్జన సింహంలే ఎవరు
ఎవరిని మింగుదునా
భయంతో ఉండాలి.
మింగుదున ఎవరు మింగుదునని
అంతేకాదు, మనుషులు చూసి భయపడడం ఏం కాదు.
వెదకుచూ తిరుగుచున్నాడు.
కానీ మనం దేవునికి ఎలా ఉండాలి?
ఆ తిరుగుతున్నాడు. అలాగా పాపప్ప గారు ఎక్కడ దొరుకుతుంది,
దేవుని ప్రేమ అంటారు, ఈరోజు అంటారు. భయం కాబట్టి దేవుడు చూస్తున్నాడు, దేవుడు నా నడకను చూస్తున్నాడు, భయం కలిగి ఉండాలి.
ఎక్కడ దొరుకుతుంది, ఏ సందులో దొరుకుతుంది అనేసి తిరుగుతున్నాడు. అలాగా పాట గారు ఎక్కడ దొరుకుతున్నాడు?
భయం కలిగి భయం లేకుండా చేయగలిగింది దేవుడు భయం భయపడకుండా దేవుడు నాకు చేస్తాడు.
అమ్మా అర్థమైందా? పాట గారు ఎక్కడ తిరుగుతున్నాడు? ఈడు ఈ నెల పడగొట్టాలి, ఈడి వీక్ పాయింట్ ఏంటి అనేసి తర్వాత దేవాన్ని ఎక్కడ తిరుగుతుంది, ఏం చేస్తుంది, ఎక్కడ కొడితే లొంగుతుంది అనేసి ఏం చేస్తాడని అపవాది చుట్టూరు మన చుట్టూరు తిరుగుతున్నాడు.
కదా.
ఎక్కడ తిరుగుతున్నాడండి? మన చుట్టూరు. అదేవిధంగా ఈ విధంగా తిరుగుతున్నాడు. దాని ఎక్కడ దొరుకుతాడు? వీడికి వీక్ పాయింట్ ఎక్కడ ఉంది? అలాగే సుమ, అదేవిధంగా అందరూ చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లలు ఆడెవడో చూడండి, ఒకసారి చెప్తున్నా చిన్న పాయింట్.
యోహాను సువార్త మూడవ అధ్యాయము.
ఆడెవడో ఒకడు ఉన్నాడు, నాకు నేను యూట్యూబ్లో చూస్తే ఏం చేసాడనమ్మా, ఆడు గేమ్లు ఆడుతున్నాడు బాగా.
యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు చదువుదాం.
అమ్మా జాగ్రత్తగా ఆలోచించాలి, గేమ్లు చక్కగా ఆడుతున్నాడు. ఆడుతుంటే వాళ్ళ అమ్మ పాపం ఒరే బాబు అన్నం తినరా అని ఏదో చెప్పింది తింటే అని చెప్పి సెల్ ఫోను తీసుకుంది.
అతనికి ఇదే వెలుగులోకి వచ్చుడని తన క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి.
తీసుకుంటే ఆడికి కోపం వచ్చేసి ఏం చేసాడండి, అక్కడ ఉన్న బ్యాట్ ఇచ్చుకుని, ఏ బ్యాట్ అండి, క్రికెట్ బ్యాట్లో ఇచ్చి నెత్తి మీద కొట్టడం జరిగింది.
దుష్కార్యము చేసి ప్రతి వాడు వెలుగును ద్వేషించును.
చూసా పిల్లలు మాట అంటున్నారా?
తన క్రియలు దుష్క్రియలుగా కనబడినప్పుడు వెలుగునొద్దకు రాడు.
మాట వినడం లేదు. ఏం చేయాలి? తల్లిని ఒకే బాధుడు బాధాడు.
సత్యభక్తికుడైతే తన క్రియలను వెలుగు మూలముగా చేయును సత్యమును పరిశీలనకు వెలుగును
ఆ విధంగా మనం ఉండకూడదనేసి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఏం ఫస్ట్లోనే ఏమన్నాడు? చిన్న పిల్లలారా పెద్దలకే లోబడి ఉండడానికి చెప్తున్నాడు.
ఏం చేస్తుంది? మనుషులందరినీ వెలుగు ప్రేమిస్తున్నారంట, చీకటిని ప్రేమిస్తున్నారు.
ఇక్కడ కూడా మనం కూడా ఏం చేయాలంటే చక్కగా విధేయతగా, దేవుడికి విధేయతగా మనం ఉన్నప్పుడు, దేవుడికి లోబడి ఉన్నప్పుడు అపవాదైన సాతాను మనల్ని ఏమీ చేయలేడు.
ఎక్కడైతే వెలుగులో చేస్తే పాపం చేస్తున్నారు, అక్కడ పోవడం. చీకటి పని చేస్తున్నాం, ఎవరు చూడట్లేదు. చీకటి ఆ తప్పు చేస్తున్నాం, ఎవరు చూడట్లేదు. అలాగే చేస్తున్నాం, నీతి చేస్తున్నాం అని చెప్పి చీకటి ప్రేమిస్తున్నారు కానీ దేవుడు మనందరం బతికింపజేయాలి.
అంతే కదరా చిన్న? ఏమీ మన్నే చెయ్యలేడు.
మనందరూ సత్య మార్గంలో నడుస్తూ అంటున్నాడు దేవుడు.
ఎందుకంటే ఆడు వీక్ పాయింట్ ఉంటుంది.
ఏ మార్గంలో నడవాలి మనం?
కానీ మనకేంటి సంరక్షించేది ఏంటండి?
అందమైన మార్గం కాదు, సత్య మార్గంలో కాదు, నీతి న్యాయమైన మార్గంలో నడవాలంటే కూడా దేవుణ్ణి ప్రేమించాలి.
ప్రార్థనే. అమ్మ మన్నే సంరక్షించేది ఏంటండి? ప్రార్థన. ప్రార్థన చేస్తే ప్రతి దురాత్మ శక్తులు, అంధకార శాతాన ఆలోచన క్రియలన్నీ లయమైపోతాయి.
అనుకూలమైన ప్రేమించాలి, కనికరించే మనల్ని దేవుని ప్రేమించాలి. మన చేతికి వచ్చేసిన పాపిని వ్యక్తిగత ప్రేమించిన మనకి ఎంతో శిక్ష జవాబు వెలుగు ఇవ్వడు.
దేవుడు మనలో వస్తాడు, మనలో మన హృదయంలో నివసించి వీటినన్ని ప్రార ఏంటంటే వెళ్ళగొడతాడు దేవుడు, పారద్రోలుతాడు.
అందుకే ఈ లోకానికి వెలుగై వచ్చాడు. ఆయన మనల్ని వెలుగు మన నీతిని, మన క్రియలను దేవుని ప్రేమించడానికి దేవుడు ఎలా ఉన్నాడమ్మా?
కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు సమస్తము మనకి ఏంటంటే మనకు అనుకూలంగా ఉండేటట్లు చేస్తాడు.
వెలుగులై ఉన్నాడు. మీరందరూ కూడా లోకానికి ఎలా ఉన్నారు? వెలుగులై ఉన్నారు. ఈ యొక్క దీపానికి అనేక దీపాలను వెలిగించాలంట.
దేవుని యొక్క మన కృప అధికంగా మనకు ఉంటుంది.
వాక్యం చూపించి ఈ దీపంతో అనేక మంది దీపాలను వెలిగిస్తారంట.
ఇక్కడ చూసుకుంటే యోబు గారి విషయంలో మనం చూసుకుంటే దేవుని యొక్క కృప అధికంగా ఉన్నది కాబట్టి దేవుడు రెండింతలుగా దేవునిలో దేవుడు యోబు గారికి
దేవుని కనిపెట్టినప్పుడు కానీ, వాక్యం విన్నప్పుడు, వాక్యం పరిచయం చేసి వాక్యం ప్రేమించినట్లయితే అనేక దీపాలు వెలుగుతాయంట. అప్పుడు ఏం జరుగుతుంది? పరలోక రాజ్యంలో ఒక పాపి మారు మనసు పొందితే పరలోక రాజ్యాన్ని ఎంతో సంతోషం అంటండి.
యోబు గారికి అనుగ్రహించడం జరిగింది.
ఈ లోకంలో మనుషులు ఎందుకు సంతోషించారు?
కాబట్టి ప్రియనేస్తమా, మన ఏ వస్త్రాలు ధరించుకోవాలంటే నీతి అనే వస్త్రంలో మనం ధరించుకోవాలి.
ఎంతో సంతోషిస్తారంట. నీతి పరలోకంలో దీపాలు వెలిగిస్తారంట. ఈ లోకంలో ఎలా ఉన్నారు? వెలుగై ఉన్నారు. దేవుని చీకటినే ప్రేమిస్తున్నారు కానీ వెలుగుని ప్రేమించట్లేదంటున్నాడు దేవుడు.
దీన మనసు అనే వస్త్రమును మనం ధరించుకుని ఉండాలి.
మనకి ఏం కావాలి? వెలుగే కావాలి, చీకటి అవసరం లేదు.
నీతిని మనం కవచంగా ధరించుకున్నామంటే, మన ఆధారం చేసుకుంటే, నీతి అంటే ఏంటమ్మా?
ఆ వెలుగు కావాలంటే, ఆ వెలుగు చూడాలంటే, వెలుగు మార్గం నడవాలంటే దేవుని మార్గంలో నడవాలి.
ఏది మంచి ఏది చెడ్డ మనకు తెలుసు కదా.
ఆయన మార్గమే సత్యము, ఆయనదే జీవము.
మంచిని మనం అనుసరిస్తే దేవుడు మనకి తోడే సహాయంగా ఉంటాడనేసి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం.
నేనే మార్గాన్ని, నా దారి చూపిస్తాను, సత్యాన్ని, నిజం చెప్తాను.
కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సంరక్షించును గాక.
ఒక మార్గంలో సింహం అంటే సింహంలో నడిపిస్తాను, వదిలిపెట్టను. ఆయన చూపించిన ఆయన జవాబు.
అదేవిధంగా దేవుడు మీకు నీతి అనే వస్త్రములు, మహిమా వస్త్రములు మీకు దయచేయును గాక.
మీరు అన్నిటికీ ఎవరిని అడగాలంటే ఏసే జవాబు, ఏసే జవాబు. కాబట్టి చీకటి అంధకారంలో మనం వెలుగులోకి రావాలంటే దేవుడు వెలుగును చేస్తున్నాడు.
అదేవిధంగా విన్న మీకు అందరికీ ప్రభు అయిన యేసునామమున శుభావందనాలు సంఘస్థులందరికీ.
ఆయన మార్గంలో నడిచినట్లయితే మీ అందరికీ ఏం కలిగజేస్తానంటున్నాడు?
అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారికి కూడా మీకు కూడా దేవుని యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని ప్రభు పేట మన చేస్తున్న దేవుడు పరిశుద్ధమైన వాక్యం మన వెనుకలో బహుగా దీవించి ఆశీర్వదించను గాక.
వెలుగు కలగజేస్తాను. వెలుగు ఆత్మ ద్వారా దీపం. ఆ దీపంతో మనం దీపం ఆరిపోయినప్పుడు అనేక మంది సంతోషిస్తారంట, ఆనందిస్తారంట. ఆ దీపంతో అందుకే అన్నాడు, మీ కన్నీళ్ళన్నీ తుడివేస్తాను, భూమి.
ఆమేన్. మీకు అందరికీ వందనాలు.